విద్యార్థులను ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల మానసిక ఒత్తిడి నుంచి రక్షించండి sfi నాయకులు డిమాండ్ చేశారు.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ sfi committee తరపున విద్యాశాఖాధికారులకు, విద్యాధికారులకు చెప్పగా ఏమనగా, స్కూల్స్, కాలేజెస్ సెలవు దినంలో కూడా స్కూల్స్ పెట్టడం అనేది చాలా దారుణం. ఎందుకంటే విద్యార్థులు ఆత్మహత్య చేసుకునేకి కారణం మెయిన్ స్ట్రెస్. ఆ స్ట్రెస్ వల్ల విద్యార్థులు చాలా ఒత్తిడికి గురి అవుతున్నారు. ఏదైతే కాలేజీ, స్కూల్స్ యజమానులు ఉన్నారో వాళ్ళ మీద ఒత్తిడి, స్ట్రెస్ చే పెట్టడం వల్ల ఈరోజు సంక్రాంతి హాలిడేస్లో కూడా హాలిడేస్ ఇవ్వాలనేసి మన sfi committee తరఫున పోరాడుతున్నాం.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ sfi చెప్పేది ఏమనగా, సంక్రాంతి సెలవుల్లో స్కూల్స్ మరియు కాలేజెస్, హాస్టల్స్ పిల్లల్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా హాలిడే సమయంలో కూడా ఎగ్జామ్స్ అనే పేరుతో ఒత్తిడి గురి చేయడం జరుగుతూ ఉంది. స్పెషల్ క్లాసెస్ అని చెప్పి ఎగ్జామ్స్ టైంలో వాళ్ళని ఒత్తిడి గురి చేయడం వల్ల ఆత్మహత్యల కౌంట్ పెరిగిపోతూ ఉంది. సో విద్యాశాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో స్కూల్స్ పైన, యాజమాన్యం పైన, కాలేజ్ పైన వాళ్ళు చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకి స్ట్రెస్ గురి చేయకుండా ఈ సంక్రాంతి సెలవుల్లో సెలవులు ప్రకటించి వాళ్ళని ఊరికి వెళ్లే విధంగా చేయాలని చెప్పి sfi కోరుతా ఉంది. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్కూల్స్ పెట్టే వాళ్ళు, కాలేజ్ పెట్టే వాళ్ళు, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యాశాఖ అధికారికి మేము కోరుతా ఉన్నాం.
భారతీయ విద్యార్థి ఫెడరేషన్ sfi city committee తరఫున ఇంజనీర్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు సంక్రాంతి సెలవులు ఇవ్వడం లేదు. పదా రెండు రోజులు రెండు రోజులే సెలవులు ఇస్తున్నారు. కానీ ఇరవై తేదీ వరకు సెలవులు ఇవ్వాలని గవర్నమెంట్ ఆర్డర్. ఇంజనీర్ కాలేజీలో, నర్సింగ్ కాలేజీలో ఒత్తిడి, విద్యార్థుల పైన ఒత్తిడి చేపడుతుంది. కాబట్టి మేము sfi city committee తరఫున ఏం కోర ఏమంటే విద్యార్థులకు సెలవులు ఇవ్వాలి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుద్దాం.